Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సో మీ అందరికైతే ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. వీడియో చూస్తూనే ఉండండి, చాలా బాగుంటుంది. మా ఊరి రామాలయంకి అయితే వెళ్తాం కదా, అక్కడ ఎలా ఉంటుంది ఏంటి మీకు మొత్తం చూపిస్తాను. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ ఇంట్లో పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంటి ముందు ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర అయితే దీపం వెలిగించుకుంటున్నాను అనమాట. ఈరోజు శ్రీరామనవమి అనేసి ఎర్లీ మార్నింగ్ 4కి అయితే లేచాను. లేచాక ఇంట్లో క్లీనింగ్ అంతా పూర్తయినాక ఫ్రెష్ అయ్యాక పూజ అయ్యేటప్పటికైతే 5:30 అయితే అవుతుంది. సో మా తోటికోడలు కూడా వచ్చేసింది అనమాట. ఇద్దరం కలిసి టెంపుల్కి వెళ్దామని ముందు రోజు నైట్ అనుకున్నాము. ఇంక తనకు కూడా ఇంట్లో చిన్నపిల్లలు అయి ఉన్నారు కాబట్టి తొందరగా వెళ్ళి వచ్చేసామంటే అసలు ఇబ్బంది ఉండదు అనమాట. ఎందుకంటే కొంచెం 8:30కి ఇలా వెళ్ళినా సరే జనాలు ఎక్కువగా అయిపోతారు టెంపుల్ దగ్గర. సో చుట్టుపక్కల ఊర్లు ఉండే వాళ్ళు కూడా మా ఊరికే వస్తారనమాట రామాలయంకి. సో దానివల్ల ఎక్కువ జనం అయితే అయిపోతారు కాబట్టి ఇబ్బంది అయిపోతుంది అనమాట. మళ్ళీ రావటానికి లైన్ అయిపోద్ది. అందుకోసమే ముందుగానే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకిద్దరం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నడుస్తున్నాము. మా ఊరు లోపలికి అయితే వెళ్ళాలి. ఊరు లోపలైతే రామాలయం టెంపుల్ అయితే ఉంది. సో మేమిద్దరం ఇక్కడ అనుకుంటున్నాం అనమాట, ఆటో దొరికినా సరే వెళ్ళిపోదాం అనేసి. బట్ ఆటో అయితే దొరకలేదు. ఇంకా మెల్లగా నడుచుకుంటూ అయితే వెళ్ళాము. ఇక్కడ కనిపించేది మా ఊర్లో ఏడుకొండల స్వామి టెంపుల్కి ఇటువైపు నుండి అయితే వెళ్ళాలి. మేమైతే స్ట్రైట్గా అయితే ఇప్పుడు వెళ్తాం మేము. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంది చూసారా.
వేడివేడిగా పానీపూరి, పానీపూరి కాదు పూరి వాసన వస్తుంది.
గుడికైతే వచ్చేసాము. ఇప్పుడు దేవుడికి మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొడతాను.
అవ్వా, ఇంక నేను అనుకున్నాను అక్క తెస్తావని.
గంట సౌండ్ వస్తే బాగుంది.
అండి. శతగోపం.
జై శ్రీరామ్.
ఇప్పుడు రాముల వారి దగ్గర అయితే పూజ అయితే అయిపోయింది. పూజ అయినాక బయట వరండాలో అయితే అలా కూర్చున్నాం అనమాట. సో జనాలు కూడా ఇప్పుడిప్పుడే ఇంకా జనాలు అందరూ వస్తున్నారు. ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట ఇంకా లైన్ అయితే. సో మా పూజ అయిపోయింది కాబట్టి బయటకైతే వచ్చామన్నమాట, గజస్తంభాల దగ్గర కూడా దీపం వెలిగించాలనేసి. ఉదయానికే వచ్చేసాం కాబట్టి చాలా ఫ్రీగా దేవుడు అయితే అవుతుందండి. కొంచెం లేట్ అయినా సరే జనాలతో ఉక్కిరి బిక్కిరి అయిపోతాము. అలాగే ఒకరికొకరు తోసుకుంటారు కూడాను. ఇక్కడైతే ఇంక గంట స్తంభం దగ్గర దీపాలు అయితే పెట్టేసాము. ఇంకా భగవంతుడిని మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నాం అనమాట. అంతగా జనాలు అయితే లేరు కాబట్టి దేవుడి దర్శనం కూడా మాకు చాలా బాగా అయింది.
పాటలు లేకపోతే అది వింటే అంత బాగుంటుంది.
ఇంకా గుడి ఎదురుగా పెద్ద గజస్తంభం లాంటిది అయితే ఉంటుందన్నమాట. గంట స్తంభం కాకుండా గజస్తంభం లాంటిది ఇంకా పెద్దది ఉంటుంది. సో అక్కడ వచ్చేసి జై శ్రీరామ్ అని అయితే రాస్తున్నాము. నా షార్ట్ వీడియోలు కూడా మీరు చూసారు కదా. ఇక్కడ మేమనే కాదు, వచ్చిన భక్తులందరూ కూడా జై శ్రీరామ్ అనేసి అయితే రాస్తారు. ఇంకా దీని చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిదన్నమాట. అక్కడ పూజ అయిన వెంటనే ఇక్కడికి వచ్చి చాలా మంది ఇక్కడ జై శ్రీరామ్ అనేసి రాసి ప్రదక్షిణలు అయితే చేస్తారనమాట. జై శ్రీరామ్ అనేసి నేను కూడా రాశాను. మా ప్రదక్షిణాలు కూడా పూర్తయ్యేవి. కాకపోతే ప్రదక్షిణాలు చేసేటప్పుడు వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే అందరూ కూడా పూజలో బిజీగా ఉన్నారు. ఫోన్ ఇచ్చి ఎవరికైనా వీడియో తీయమన్నామంటే కొట్టేసినట్టుగా ఉన్నారనమాట. ఎందుకంటే అంత భక్తితో పూజలు చేస్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళకి ఎందుకు డిస్టర్బ్ చేయాలనేసి ఇంకా మేమే ఊరుకున్నాము. ఇంక మా పూజ కూడా పూర్తయిందనమాట. ఇక్కడ ఇంకా మా గుడి అంతా చూపిస్తున్నాను, మా ఊరు గుడి అంతా కూడా చూపిస్తున్నాను. చూడండి ఎంత అందంగా ఉంది కదా, చాలా బాగుంది. భక్తులతో కలకలలాడిపోతుంది. అలాగే కలర్ఫుల్గా చాలా బాగుందన్నమాట. సో ప్రశాంతంగా చక్కగా కూల్గా పూజ అయ్యి ఇంటికైతే వచ్చేసాము. ఎండ కూడా మాకు తగలలేదనమాట, అంత తొందరగా వెళ్ళి వచ్చేసామన్నమాట. సో పూజ అయిపోయింది కాబట్టి ఇంటికైతే వచ్చేసి కాసేపు అయితే కూర్చుండిపోయాను అలా, ఎందుకంటే కొంచెం దూరమైన మాటలతో నడుచుకుంటూ వచ్చేసాము. ఇంకా ఏ ఆటో కూడా వెక్కలేదు మేమిద్దరం అయితే. సో మా తోటి కూడా నేను ఇలా ఇంటికైతే వచ్చేసాము. ఇవి వచ్చేసి జున్ను పాలు మా చెల్లి వాళ్ళు వచ్చేసి నిన్న పంపించారు.
అయితే ఇంటికి వచ్చేసాం కదా, చెల్లి వాళ్ళు వచ్చేసి నిన్న జున్ను పాలు అయితే పంపించారు. ఇప్పుడు వరకు అయితే ఇంక జున్ను చేయలేదు, నేను ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట ఈ పాలు. సో వాళ్ళే చెప్పారనమాట నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టి అనేసి. ఇంకా జున్ను పాలు నేను ఈవినింగ్ పంపించారు. ఇప్పుడైతే జున్ను చేస్తాను, మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. సో మీరు చూస్తూనే ఉండండి నా వీడియో అయితే. జున్ను అయితే ఫస్ట్ టైం చేస్తాను, నేను ఇంతవరకు ఎప్పుడు కూడా జున్ను అయితే ట్రై చేయలేదు.
ఒకసారి చేశాను కానీ మంచిగా రాలేదనమాట. ఈసారి అయితే మాత్రం మంచిగా చేయాలనుకుంటున్నాను. ఈ జున్ను పాలలో వేయటానికి మాత్రం ఇదిగోండి ఇదైతే తీసుకొని వచ్చాము. జిల్లేడు కొమ్మలు అంటారు కదా, జిల్లేడు పువ్వులు. సో ఆ జిల్లేడు కొమ్మల ఆకులు వేస్తే జున్ను అయితే మంచిగా ముక్కలా వస్తుందని చెప్పారు. సో అందుకోసమే జిల్లేడు కొమ్మని కూడా తీసుకొచ్చాము, ఈ పాల్లో వేసి కలిపి పెడదాం అనేసి. మరి జున్ను ముక్క వస్తుందో రాదో చూద్దామా, వాటర్ లాగా వస్తుందో జున్ను ముక్కలాగా వస్తుందో చూద్దాం. మరి నేను చేసిన ఈ జున్ను మీరు చూస్తూనే ఉండండి వీడియో అయితే. జున్ను చేయడానికి కుక్కర్ అయితే తీసుకున్నాను, కుక్కర్లో పెడతాను అనమాట జున్ను. మా చెల్లి వాళ్ళు కూడా కుక్కర్లోనే పెట్టమన్నారు, సో అందుకోసమే కుక్కర్ అనమాట. తర్వాత బెల్లం, జున్ను చేయడానికి బెల్లం తప్పనిసరిగా ఉండాలి కదా. పంచదార వేస్తే నాకు అంతకు నచ్చదు అనమాట, సో అందుకోసమే బెల్లం వేస్తాను. ఇంకా ఇవైతే రెడీ చేసుకుంటున్నాను ఇంకా జున్ను చేయడానికి. జున్నులో కొబ్బరి కూర వేస్తే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం కొబ్బరి తురుమును అయితే వేస్తాను, అందుకోసమే 2 కొబ్బరి చెప్పులు అయితే తీసుకున్నాను. ఇదంతా ఏంటనమాట కొంచెమే వేస్తాను, జస్ట్ చూపిస్తున్నాను అంతే, కొబ్బరి కూర వేస్తే బాగుంటుంది అనేసి. కొంచెం కొబ్బరిని నేను జున్నులు అయితే వేయాలనుకుంటున్నాను. ఈ ట్రే అయితే తీసుకున్నాను అనమాట, చిన్నగా వస్తుంది అనేసి.
ఇప్పుడైతే ప్లేట్లో కొబ్బరి తురుము అయితే తురుముకుంటున్నాను. ఇది కొంచెంగానే వేస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న ముక్కలే తీసుకున్నాను. సో దీంతో మనము కొబ్బరి తురుము తురిమేటప్పుడు చేయి మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే కొంచెం మిస్ అయినా సరే వేలుకి గీరుకుంటుంది అనమాట. అందుకోసమే జాగ్రత్తగా దీంతో అయితే తురమాలి. సో నేనైతే ఇంకా వేరే టైప్ అయితే నా దగ్గర లేదు, ఇదే ఉందన్నమాట, అందుకోసమే దీంతోనే గీస్తున్నాను. ఈ ట్రే అయితే ఇప్పుడు అలవాటు అయిపోయింది కాబట్టి అంత ఇబ్బంది లేదు, కానీ స్టార్టింగ్లో అయితే చేయి గీరుకునేది అనమాట, అందుకోసమే చెప్తున్నాను అలా.
జున్ను అయితే ఈ బౌల్లో చేయాలనుకుంటున్నాను. ఇందులో అయితే వేసి ఇప్పుడు బెల్లం వేసి కలుపుతాను అనమాట. సో చాలా బాగా వస్తుంది జున్ను అయితే అనుకుంటున్నాను నేనైతే. ఇందులో అయితే ఇప్పుడు పాలు వేసేస్తున్నాను. చాలా రెడ్గా ఉన్నాయి అనమాట జున్ను పాలు. నాకు తెలిసి జున్ను బాగానే వస్తుంది అనుకుంటున్నాను. జున్ను పాలు అయితే చాలా రెడ్గా ఉన్నాయి, జున్ను మంచిగా వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే జున్ను పాలు ఒక వారం తర్వాత అంత నీట్గా రాదనమాట, జున్ను వాటర్ లాగా వచ్చేస్తుంది. ఈ జున్ను పాలు చూసేసరికి కొంచెం రెడ్గానే ఉన్నాయి అనమాట, మంచిగా వస్తుందని అనుకుంటున్నాను. చూద్దాం మరి జున్ను ఎలా వస్తుంది ఏంటనేసి. ఆ జున్ను పాలకి ఇంత బెల్లం అయితే వేస్తున్నాను నేను. ఇది ఇప్పుడు బాగా గుండ చేసి పౌడర్లా చేసి ఇందులో అయితే వేయాలి.
ఈ బెల్లాన్ని అయితే ఇప్పుడు కొడుతున్నాను ఇలా, ఎందుకంటే కొంచెం గట్టిగానే ఉంది, సాగుతుంది అనమాట. ఇలాంటి బెల్లం కూడా బాగుంటుంది జున్నుకైతే, బట్ ఏంటంటే బాగా సాగుతుంది, అంటే జింక బెల్లంలో ఉందన్నమాట. సో ఇప్పుడైతే ఇందులో వేసేస్తున్నాను, వేసి బాగా కలుపుకుంటాను అనమాట. ఆ జున్ను అంటే అందరికీ వచ్చులేండి, రానోళ్ళంటే ఎవరూ లేరు. నేనే ఇంకా కొత్తగా ట్రై చేస్తున్నాను. సో నేను చేసే విధానం మీకు చూపించాలనేసి అలా చెప్తున్నాను అనమాట. ఈ బెల్లం మొత్తం అయితే వేయట్లేదు, ఎందుకో బాగా తీయగా అయిపోద్ది అనిపించింది, ఇంకా సగం ఉంచేస్తాను అనమాట. సో ఇంకా అందులో అయితే వేసి ఇప్పుడు బాగా కలిపేసాను. ఇందులో అయితే ఇప్పుడు కొబ్బరి కూర అయితే వేసుకుంటున్నాను.
ఇక్కడైతే జిల్లెడు కొమ్మ పాలు అయితే వేయమన్నారు, కానీ మేము లేత అయితే తీసుకొని వచ్చేసామన్నమాట. అందులో నుంచి అసలు ఒక్క చుక్క కూడా పాలు రావట్లేదు. నేను ప్రతి ఒక్క ఆకును కూడా కట్ చేసి మరీ తీస్తున్నాను, కానీ ఒక్క చుక్క పాలు కూడా రావట్లేదు అనమాట. ఇది ఎందుకు వేయాలంటే గట్టిగా అవుతుందన్నమాట. జున్ను అయితే మంచిగా ముక్కలాగా వస్తుంది అనేసి వేయమన్నారు, కానీ ఒక్క చుక్క కూడా రావట్లేదు అనమాట. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత తీసినా సరే ఒక్క చుక్క కూడా రావట్లేదు. ఈ ఆకులో నుంచి పాలు అయితే పడట్లేదు కాబట్టి ఇంక ఈ జున్ను అయితే అవుతుందో అవ్వదనేసి ఒక డౌట్ అయితే ఉండేదన్నమాట. సరేలే ఏదైనా చేద్దాం అనేసి ఇంక స్టవ్ మీద పెట్టాలనేసి డిసైడ్ అయిపోయాను. ఇంక ఎంత తీసినా ఒక్క చుక్క కూడా రావట్లేదు, కానీ నా ఇదేంటో ఇంకా ఆకులు అయితే కట్ చేసుకునే ఉంటున్నాను, పోనీ వస్తుందా ఏంటా అనేసి. అయినా సరే రావట్లేదు. ఇంతకు ముందు కూడా ఒకసారి పాల్లో బెల్లం అన్నీ వేసి చక్కగా పెట్టాను, కానీ అస్సలు విరగలేదన్నమాట. జున్ను ముక్కే రాలేదు. అప్పుడు పాలు అలానే ఉండిపోయేవి. ఇంకా వేడి చేసి తాగేసాము. పోనీ ఈసారైనా ఈ జిల్లెడు పాలు వేస్ట్ చేస్తే ముక్కలాగా వస్తుందని అందరూ చెప్తున్నారు కదా అనేసి తీసుకొని వస్తే అదేమో నేత కొమ్మ అయితే తీసుకొని వచ్చేసామన్నమాట. సో ఏదోలే ఇంకా ఎందుకు ఎలా అయితే అలా అవుతుంది అనేసి ఇంకా స్టవ్ పైన అయితే ఇలా పెట్టేసాను అనమాట. కుక్కర్లోనే కొద్దిగా వాటర్ వేసి మట్టు అంటాం కదా, ఆ మట్టును అయితే పెట్టేసి దానిపైన ఈ గిన్నెతో అయితే పెడుతున్నాను. ఇలా కుక్కర్లో రబ్బరు విజిలు తీయకుండా 2 విజిల్కి అయితే పెట్టమని చెప్పారు. మా చెల్లి ఉన్న వాళ్ళ అత్తయ్య కూడా అలానే చెప్పారనమాట. సో అందుకోసం ఇంక ఇలా పెట్టాను అనమాట. సో చూద్దాం మరి ఇంక ఈ జున్ను ఎలా వస్తుందా ఏంటి అనేసి మీరు కూడా చూస్తూనే ఉండండి.
ఓకే ఓకే
కుక్కర్లో పెట్టేశాను కదా, ఒక 2 విజిల్లు వచ్చినంత వరకు అయితే చూడాలి ఇంకా. సో నేనైతే ఇప్పుడు ఇంకా టిఫిన్ చేస్తాను అనమాట. గుడి నుంచి వచ్చాను కదా, టిఫిన్ ఏమి ఇంక చేయలేదు. టిఫిన్ అయితే తీసుకొని వచ్చారు, ఇప్పుడు టిఫిన్ చేస్తాను. టిఫిన్ వచ్చేసి ఈరోజు ఇంట్లో ఏం చేయలేదు అనమాట. ఎందుకంటే పొద్దున్న లేసి ఇంకా గుడికి వెళ్ళాను కదా, గుడి నుంచి వచ్చాక ఇలా ఇంట్లో పనులు అయితే అవుతున్నాయి. టిఫిన్ అయితే ఇంట్లో చేయలేదు, బయట నుండి అయితే తీసుకుని వచ్చారు మా హస్బెండ్. సో ఇప్పుడైతే కొద్దిగా టిఫిన్ చేస్తే కడుపు ఫుల్గా అయిపోద్ది కాబట్టి ఆ తర్వాత ఇంకే పనైనా చేసుకోవచ్చు అనమాట. సో అందుకోసమే ఫస్ట్ అయితే టిఫిన్ చేస్తున్నాను. ఇంట్లో పని హుషారుగా చేయాలంటే కడుపులో మాత్రం ఏదో ఒకటి మార్నింగ్కే పడాలి కదా. ఇంకా గుడికి వెళ్ళి వచ్చినాక ఏమీ తినలేదు, ఇంకా ఆ పని చేసుకుంటూ ఉన్నాను. సో ఇప్పుడైతే ఇంకా జున్ను అయితే రెడీ అయిపోయింది. జున్ను రాదేమో అనుకున్నాను, బాగానే వచ్చింది, ముక్కలాగా కూడా వచ్చింది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత చక్కగా కనిపిస్తుందో. కొబ్బరి కూర కూడా పైన జల్లాను కాబట్టి మంచిగా కనిపిస్తుంది. సో నేనైతే జున్ను అయితే ఫస్ట్ టైం ఇంత బాగా చేశానని అనుకుంటున్నాను. ఇంకా నాకు తెలిసి జున్ను ఇంకా గట్టిగా రావాలి, కాకపోతే అలా రాలేదు.
మా చిన్నోడైతే రెడీగా ఉన్నాడు జున్ను తినడానికి కదా. ఏ చూడు, జున్ను కావాలా?
ఆగాగు, వేస్తా ఆగు. అది బెల్లం వాటర్ చిన్న, అందుకే అలా ఉన్నాయి. సైడ్కి లేకు చిన్న, చిన్న సైడ్కి లేకు. జిల్లేడు పాలు వేస్తే ముక్కలాగా వచ్చింది, అందులో జిల్లేడు పాలు అంత లేవు.
మరీ అంత ముక్కగా అయితే రాలేదు. ఈ విధంగా అయితే జున్ను వచ్చిందనమాట. పైకి మాత్రం ముక్కలా కనిపించింది కానీ లోపలైతే కొంచెం పలచగానే ఉంది. కాకపోతే బెల్లం కొంచెం ఎక్కువగా వేస్తారు, నాకు తెలియదు కదా, ఫస్ట్ టైం కదా ఇలా చేయడం. సో బెల్లం అయితే కొంచెం ఎక్కువగానే అయిపోయింది, బాగా తీయగా అయిపోయింది అనమాట.
బెల్లం ఎక్కువ అయిపోయింది కానీ బాగుంది. బెల్లం మాత్రం ఎక్కువ వేస్తాను. ఫస్ట్ టైం చేశాను కదా, ఇంకేదో ఎలా అయినా వచ్చింది. మనం చేసే పనికి మనమే ఎంకరేజ్ చేసుకోవాలి, ఏమంటారు?
ఆ తర్వాత మా పక్కింటి వాళ్ళు శ్రీరామ్ దేవుడు పూజ అయితే చేశారనమాట. రామ్ దేవుడు పూజ అయితే చేశారు. పలదానంకి అయితే పిలిచారు. సో పలదానం అందుకొని అయితే వచ్చేసాను. ఈవేళ వీడియో అయితే ఇది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.